పట్టాలు తప్పిన నాగావళి ఎక్స్ప్రెస్. ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో నాగావళి ఎక్స్ప్రెస్ అయితే పట్టాలు అయితే తప్పడం అయితే జరిగిందనమాట. మొత్తం మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో సంబల్పూర్ నాందేడ్ మనం చూసుకున్నట్లయితే సంబల్పూర్కి సంబంధించి నాగావళి ఎక్స్ప్రెస్ అనమాట. ఏపీలోని పట్టాలు అయితే తప్పడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు. మొత్తంగా ఏ విధంగా ఇది మొత్తం కూడా అయితే మొత్తం అంతా ఇడిపోని ఏంటనేది అయితే మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట మొత్తం అన్ని కూడా. సో ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే విజయనగరం రైల్వే స్టేషన్ సమీపంలో ప్రయాణికులతో వెళ్తున్న నాగావళి ఎక్స్ప్రెస్ పట్టాలైతే తప్పింది. విజయనగరం రైల్వే స్టేషన్ నుంచి బొబ్బిలి వైపు వెళ్తూ ఉండగా ఈ ఘటన అయితే జరిగిందనమాట. రైలులోని చివరి రెండు బోగీలు కూడా వెంకటలక్ష్మి థియేటర్ కూడలి వద్ద అయితే పట్టాలైతే తప్పి రైలు నెమ్మదిగా వెళ్ళటంతో ఎవరికి ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదన్నమాట. రైల్వే అధికారులు పట్టాలు తప్పిన బోగీలను అయితే తొలగించి మిగిలిన రైలును యథావిధిగా అయితే పంపిస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.